హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా గిరిక ముగ్గులను చూసి లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. వాళ్ళ కోసం అయితే ముగ్గులు అయితే వేసి రోజైతే పెడుతున్నా అండి. చూసి నేర్చుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి నా వీడియోస్కి. ఇది వరకు చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ గిరికలు గిరిక ముగ్గు ఎలా వేయాలి అని చెప్పేసి వీడియో అయితే చేసి పెట్టా అండి, చూడండి. అదే అడుగుతున్నారు కదా ఎలా రావట్లేదు అది ఇది అనేసి, సో వాళ్ళ కోసం కొంచెం డీటెయిల్గా వీడియో అయితే చేసి పెట్టా అండి మొన్న. సో చూడండి. ఏం లేదండి, సింపుల్గా రాయి ముగ్గు తీసుకొని దాంట్లో కొంచెం బియ్యం పిండి కలిపేసి వేసుకోవడమే, వస్తుంది మీకు కూడా. నా దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ కూడా చెప్పాను ఎలా వాడాలి ఏంటి అనేసి. సో చూడండి, చూసి నేర్చుకోండి. అంతే అండి. వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేమైతే మంచిగా రోజు పూజల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముగ్గులైతే వేస్తున్నా కదండి, చూసైతే రాని వాళ్ళైతే నేర్చుకోండి. అంతే అండి ఈ వీడియోలో ఇంకా చెప్పేదైతే ఏం లేదు. గిరిక ఎలా పట్టుకోవాలి అని అంటే కనిపిస్తుంది కదండి, గిరికని కొంచెం పడుకోబెట్టినట్టు కాకుండా కొంచెం ఇట్లా నిలబెట్టినట్టు పట్టుకోండి, అప్పుడు మంచిగా వేయడం వస్తుంది. ముగ్గు వచ్చేసి రాయి ముగ్గు అండి, దాంట్లో బియ్యపిండి కలపడమే. అంతే అండి. Thank you అండి, thank you. వీడియోని అయితే లైక్ చేయండి. బాయ్.